జ్యోత్స్న అయితే కార్తీక్తో ఇలా అంటూ ఉంటుంది, అదిగో బావా కారు వస్తుంది కదా, ఆ కారు కింద పడి నేను చచ్చిపోతానని చెప్పేసి అయితే ఆ కారు దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే తనని గట్టిగా లాగి, ఏంటి జ్యోత్స్న నువ్వేం చేస్తున్నావు, పిచ్చి పిచ్చిగా చేస్తున్నావేంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే, ఏంటి బావా నన్ను చనిపోనివ్వు, నువ్వు లేని జీవితం నాకెందుకు, ఈ జీవితం నీకోసమనే అనుకున్నాను, కానీ నువ్వే లేనప్పుడు నా జీవితం ఇంకెందుకు, నేను చనిపోతాను, నన్ను వదిలే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న కార్తీక్ అయితే, జ్యోత్స్న నువ్వు పిచ్చి పిచ్చిగా చెయ్యకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకు అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే, నీకు దీప కావాలి కదా, నేను వద్దు కదా, నన్ను నువ్వు పెళ్లి చేసుకోనని చెప్తున్నావు కదా అని చెప్పేసి అయితే గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న కార్తీక్ అయితే, ఏంటి జ్యోత్స్న ఏం మాట్లాడుతున్నావు నువ్వు, దీపాను నేను పెళ్లి చేసుకోవడం ఏంటి, దీపాతో జస్ట్ మాట్లాడుతున్నాను అంతేకాని దీపాన్ని నేను పెళ్లి చేసుకుంటానని చెప్పానా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే, మరి నువ్వు తన మీద అంత కన్సంట్రేషన్ చూపిస్తున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే, నిన్ను ఒక క్వశ్చన్ అడగనా బావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న కార్తీక్ అయితే అడుగు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. నువ్వు శౌర్య మీద కన్సర్న్ చూపిస్తున్నావా లేకపోతే దీప మీద ఎక్కువ కన్సర్న్ చూపిస్తున్నావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న కార్తీక్ అయితే, నేను దీప మీద ఏమీ ప్రేమ చూపించటం లేదు, నేను ఓన్లీ శౌర్య వల్లనే తన మీద ప్రేమ తనతో మాట్లాడుతున్నానే తప్ప నాకు ఇంకెవరి మీద ప్రేమ లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఒక్కసారిగా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే, ఆ రౌడీ నన్ను కార్తీక్ అని పిలవగానే నాకు ఎందుకో చాలా పులకరింతగా అనిపించి తనతో ఎక్కువ మాట్లాడుతున్నాను, దానికి నువ్వు అపార్థం చేసుకుంటున్నావు, నేనేం చేయగలను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.